హలో అండి, welcome back to Mamatha Sudhakar vlogs. ఈరోజైతే ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అవేంటంటే పూర్ణం బూరెలండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు చేయకుండా ఎలా ఉంటాము? అందుకనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజైతే మీకు చూపించాలనుకున్నానండి. అందుకనే ఈ వీడియో తీయడం అయితే జరిగింది. చూడండి, అందరూ నచ్చితే ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. కొత్తగా చెయ్యరాని వాళ్ళైనా కూడా ఈజీగా చేసుకునేలాగా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసి నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే మనం మినపప్పు తీసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో కొలత తీసుకున్నానండి. ఒక గ్లాసు మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి 2 సార్లు వాటర్ పోసి నానబెట్టానండి. ఇలా ఈ పప్పుని 4 గంటలు నానబెడితే సరిపోతుంది. అలాగే ఒక కప్పు మినపప్పుకి 2 గ్లాసులన్నర బియ్యం తీసుకోవాలి. బియ్యం సోనా మసూరి అయినా పర్లేదు, లేదంటే మన దగ్గర రేషన్ బియ్యం ఉన్నా సరిపోతుందండి. వీటిని కూడా శుభ్రంగా కడుక్కొని 2 సార్లు వాటర్ పోసి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండింటిని 4 గంటలు నానబెడితే సరిపోతుంది. తర్వాత పప్పు తీసుకోవాలి కదా, శనగపప్పు, అది కూడా సేమ్ ఒక గ్లాస్ తీసుకొని ఇంకా అరగంటకు చేస్తాము అనగా అరగంట పాటు నానబెడితే సరిపోతుందండి. తర్వాత 4 గంటల తర్వాత విడిగా నానబెట్టాం కదా, విడివిడిగా మిక్సీ జార్లో తీసుకొని పట్టాలండి. వాటర్ వేయొద్దు, కొంచెం లిటిల్ బిట్ వేసుకుంటే సరిపోతుందండి. జారుగా ఉండకూడదు కన్సిస్టెన్సీ అనేది. సో అలా పట్టుకొని పక్కకు పెట్టుకున్నానండి. తర్వాత రైస్ కూడా తీసుకొని, ఇవి కొంచెం బరకగా ఉంటుంది కదా, బరకగా పట్టేసుకున్నా పర్లేదు, మరీ సాఫ్ట్గా అవసరం లేదండి. ఇది కూడా మిక్సీ పట్టుకొని గిన్నెలో తీసుకోవాలి. రెండింటిని కలిపేసేయాలి. రెండింటిని కలిపేసి మంచిగా కలుపుకోవాలండి. రెండు ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా నీట్గా కలిపేసుకొని ఉంచాలి.
వాటర్ తక్కువైతే కొంచెం యాడ్ చేసుకొని మనకు పూర్ణం మునిగేలాగా బ్యాటర్ అయితే చేసుకోవచ్చు. తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు బెల్లం వేసాను. అలాగే అర స్పూను యాలకుల పొడి, కాస్తంత ఉప్పు వేసాను. అవసరమైతే కొంచెం సోడా ఉప్పు వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయలేదండి. అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక గంట సేపు అలా పెట్టేసుకోవాలి పక్కకి. తర్వాత పప్పు నానిపోయింది కదా, అది కూడా కుక్కర్లో తీసుకొని వాటర్ వేసి 1-2 విజిల్ వస్తే సరిపోతుందండి. బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, 1-2 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇలా ఉడికాక మనం వాటర్ తీసేసి పప్పు వరకు కాసేపు అలా చల్లారనివ్వాలండి. చల్లారాక దాన్ని కూడా మిక్సీ జార్లో తీసుకొని అలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. చల్లారాక మనము దీన్ని కూడా మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, అంటే సాఫ్ట్గా ఉంటే లైట్గా సరిపోతుందండి. అక్కడక్కడ పప్పు ఉన్న బాగుంటుంది. అలా పట్టేసుకోవాలి. తర్వాత స్వీట్నెస్ కోసం మనం బెల్లాన్ని యాడ్ చేయాలి కదా, అది మనం పప్పు ఏదైతే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లం తీసుకొని అందులో పావు గ్లాసు వాటర్ తీసుకొని వేడి చేయాలండి. బెల్లాన్ని కలుపుకుంటూ మొత్తం అంతా కరిగేలాగా కలుపుకొని అట్లా మనకి వచ్చేంత వరకు వేడి చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పప్పును వేయాలండి. అందులో వేసి అంతా కలిసేలాగా మనమైతే కలుపుకోవాలి. నీట్గా కలుపుకొని ఆ వాటర్ అంతా, అంటే ఆ కన్సిస్టెన్సీ వాటరు వేపర్ అంతా ఉంది కదా, అదంతా పోయే వరకు మనమైతే దాన్ని ఉడకపెట్టుకోవాలి. ఇలా వచ్చేంత వరకు ఉడకపెట్టుకొని తీసి పక్కకు పెట్టాలండి. కాస్త అది చల్లారనివ్వాలి. తర్వాత మనం బూరెలు వేయడానికి ఆయిల్ తీసుకోవాలండి. కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి దాన్ని వేడి చేయాలి.
వేడి చేసి మనం ఇప్పుడు పూర్ణం తీసుకున్నాం కదా పప్పుతోటి, దాన్ని మాత్రం ఉండల్లాగా చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకొని పక్కకు పెట్టుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండిలో అయితే వాటిని డిప్ చేయాలండి. డిప్ చేసి మంచిగా మునిగాక తీసి ఒక్కొక్కటి వేయాలి. ఫస్ట్ అయితే ఆయిల్ని చెక్ చేయడం కోసం కొంచెం ముక్క వేసానండి, పైకి తేలింది. ఇక పూర్ణం బూరెలు అయితే వేసుకోవచ్చు. అలా నేను మంచిగా వేసుకున్నానండి. అది మంచిగా పట్టకపోతే పూర్ణం అనేది బయటికి వచ్చి ఆయిల్లోకి వెళ్ళిపోతుందండి, మంచిగా రాదు. సో అంతా మునిగేలాగా మంచిగా వేసుకోవడం ఇంపార్టెంట్ అండి. ఇక్కడ పూర్ణం మంచిగా రావడం ఇక్కడే తెలిసిపోతుందండి. అలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేయాలండి. ఇలా అయితే పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయండి. మిగతావి కూడా అదే ప్రాసెస్లో చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. వరలక్ష్మి వ్రతానికి చేసుకోవడంకి మనకైతే రెడీ అయిపోయాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.